So apart from the everything బాగుంది. నవాజుద్దీన్ గారి క్యారెక్టర్ అయితే మాత్రం వెంకటేష్ గారిని డామినేట్ చేసి మరి యాక్ట్ చేశారు. ఆయన కామెడీ యాంగిల్ మొత్తం ఆయన దగ్గరే ఉంటుంది మనకి. చాలా బాగుంటుంది మూవీ అయితే.
ఓవరాల్ మూవీ ఎలా అనిపిస్తుంది బ్రదర్?
పర్లేదు అన్న, బాగానే ఉంది.
వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
ఆయన యాక్టింగ్, వెంకటేష్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. మూవీ అయితే యావరేజ్గా ఉంది. నేను కంప్లీట్ ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక మనకి John Wick kind of movie అన్న. అంటే మనకి హాలీవుడ్కి జాన్ విక్ ఉన్నారు అని Tollywood కి సైంధవ్ ఉన్నారు అన్నట్టు ఫస్ట్ హాఫ్ క్యారెక్టరైజేషన్ చాలా బాగా రాసుకుంటారు. బట్ సెకండ్ హాఫ్ ఏంటంటే మనకి hero villain Tom and Jerry fight లాగా ఒకరి విలన్ది పై చేయడం, కాసేపు హీరోది పై చేయడం, అలా సాగిపోయి క్లైమాక్స్ వచ్చేప్పటికి ఏంటంటే ఎమోషన్ చూపించడం వల్ల ఆ John Wick type of character feel అనేది రాదు. సో ఏమవుతుందంటే సినిమానే ఎమోషన్ అనేది డామినేట్ చేసి లిటిల్ ల్యాగ్ అనేది కన్వర్ట్ చేస్తుంది. సో దానివల్ల కొంచెం డిసడ్వాంటేజ్ అనిపిస్తుంది మనకి.
డాన్సెస్ ఎలా ఉన్నాయి? డాన్స్ కానీ చిన్నపిల్ల యాక్టింగ్,
యాక్షన్ బాగుందన్న అండ్ మూవీ పర్లేదన్న, బాగానే ఉంది.
చిన్నపిల్ల యాక్టింగ్ ఎలా ఉంది
యావరేజ్, యావరేజ్ అంతే.
బ్రో? చిన్నపిల్ల యాక్టింగ్ ఎలా ఉంది?
బాగా చేశాను చిన్నపిల్ల, బాగా ట్రైనింగ్ ఇచ్చాడు, చాలా బాగా చేశాను చిన్నపిల్ల అయితే యాక్టింగ్.
ఓకే, సంక్రాంతి సినిమా అని చెప్పొచ్చా ఇది?
అంటే సంక్రాంతి కంటే, I mean కాంపిటీషన్లో కంటే సోలో రిలీజ్లో వచ్చే బాగుండు అనిపించింది నాకు. ఇంకా సోలో రిలీజ్లో ఉంటే ఇంకా పాజిటివ్ ఉండేది ఈ కైండ్ ఆఫ్ మూవీస్కి. ఇప్పుడు హనుమాన్కి వచ్చిన రిజల్ట్కి ఇప్పుడు ఆ తర్వాత Saindhav Movie రిలీజ్ అయితే ఇప్పుడు చాలా మంది వరకు హనుమాన్కే పై చేయి పెడతారు. సో ఇంత డిసడ్వాంటేజ్లో వచ్చిన మూవీ అన్న ఇది. సో డిసడ్వాంటేజ్ వచ్చిన మూవీలో కొద్దిగా నెగిటివ్ అనేది పడుతుంది, డిసడ్వాంటేజ్ అయితే ఉంటుంది.